మేము రీసెంట్గా ఒక లెహంగా తీసుకున్నాము. ఇది లెహంగా. So this is the lehenga, blouse and dupatta, ఓని ఇలా ఉందండి. This is in purple colour. లెహంగాకి మంచి బార్డర్ వచ్చింది, జరీతో బార్డర్ వచ్చింది, చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి. It's very nice. And blouse also lot of work ఉంది, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది బ్లౌజ్. దుపట్టాకేమో ఇలా ఒక లేస్ ఇచ్చారు, just lace and some hangings. కానీ dupatta is very very plain, ఇంకా వెరీ డిజైన్ లేదు దుపట్టా మీద, ఏమి ఎంబ్రాయిడరీ లేదు, ఏం సీక్వెన్స్ లేవు, చాలా ప్లెయిన్గా ఉంది దుపట్టా. సో మనము ఈ దుపట్టాని ఇంకొంచెం బ్యూటిఫై చేయొచ్చు. సో ఈ వీడియోలో ఈ దుపట్టాని ఇంకొంచెం ఎలా బ్యూటిఫై చేయాలో చూద్దాం. ఇప్పుడు మనము ఈ దుపట్టా మీద ఇట్లా వైట్ స్టోన్స్ స్టిక్ చేయబోతున్నాం అనమాట. సో ఈ వైట్ స్టోన్స్ మనకి ఎక్కడైనా ఫ్యాన్సీ షాప్లో దొరుకుతాయి, లేదంటే ఆరి అండ్ ఎంబ్రాయిడరీ మెటీరియల్స్ అమ్మే ఏదైనా షాప్స్లో కూడా దొరుకుతాయి. నేనైతే ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఇందులో ఆల్ సైజెస్ ఆఫ్ స్టోన్స్ ఉంటాయన్నమాట. వీటిని white stones or rhine stones or zircons అని కూడా అంటారు. సో ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్ ప్యాకేజ్లో దీంతో పాటు ఇవి కూడా వచ్చాయి. సో ఇదేంటంటే మనకి స్టోన్ పట్టుకోవడానికి ఇట్లా ఇట్లా స్టోన్ పట్టుకొని మనం ఎక్కడైనా ఇట్లా పెట్టడానికి అనమాట. అండ్ ఇంకోటి సేమ్ థింగ్ ఇన్ ప్లాస్టిక్ కూడా ఒకటి ఇచ్చారు. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఇది ఒక పెన్సిల్ కూడా వస్తుంది ఈ సెట్లో. సో ఇదేంటంటే ఇక్కడ చిన్న స్టిక్కీగా ఉంటుంది. సో దీంతో మనము ఇలా పట్టుకొని ఇక్కడ గమ్ పెట్టి ఇలా ఇలా అతికించవచ్చు అన్నమాట గమ్ మీద. సో అదే, this is the pencil we can use. And apart from that, we will also need this Fevicryl glue for sticking on the fabric. So fabric మీద స్టిక్ చేసి ఈ స్టోన్స్ దాని మీద అతికిచ్చేసేయడమే. సో ఇప్పుడు ఈ స్టోన్స్ పెట్టే ప్రాసెస్ మనం చూద్దాం.
ఈ స్టోన్స్ గ్లూతో స్టిక్ చేసే ముందు ఫ్యాబ్రిక్కి, ఈ ఫ్యాబ్రిక్ని మనం ఫస్ట్ ఒక మంచి ఫ్లాట్ సర్ఫేస్ మీద పెట్టేసుకోవాలి ఇలాగా. అండ్ దీని కింద ఒక ఏదైనా సాఫ్ట్ బెడ్షీట్ పెట్టేసుకొని దాని మీద ఈ ఫ్యాబ్రిక్ని నీట్గా ఫస్ట్ ఇట్లా సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు గ్లూ అంటించడానికి ఇలా మనం small small drops of glue పెట్టుకుంటున్నాము. మన దగ్గర ఏమైనా ఫ్లాట్ పెన్సిల్, ఒక ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న ఏదన్నా ఒక చిన్న పెన్, పెన్సిల్ కూడా యూజ్ చేయొచ్చు ఇలా స్టోన్స్ స్టిక్ చేసుకోవడానికి. Okay, that's all. ఇలా మనం అన్నీ స్టిక్ చేసేసేయాలి స్టోన్స్ అన్నీ. ఇప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు దుపట్టా లుక్ ఇలా ఉందండి. చూడండి, how beautiful. So dupatta ఇప్పుడు ఇంకొంచెం బ్యూటిఫై అయింది కదా with those stones on it.